రాముడు రావణుని చంపాడు. దీంట్లో ఎవరు కర్త ఉంది, ఎవరిని కర్మ ఉంది. కాబట్టి కర్మ ఉంది కాబట్టి ఇది సకర్మక క్రియ. రాముడు నవ్వాడు, ఎవరిని నమ్మా నవ్వాడు, ఎవరికి నవ్వాడు? ఆన్సర్ ఉంటుందా? ఉండదు. కర్మను కోరలేదు కాబట్టి ఇది అకర్మక క్రియ. రాముడు ఇచ్చాడు, దాంట్లో హనుమకు ఒక కర్మ, అంగుళీయకము రెండో కర్మ. ఎవరికో ఇచ్చాడు, ఏమిటో ఇచ్చాడు, రెండు ఆన్సర్స్ వేరు వేరుగా ఉన్నాయి కాబట్టి ఇదేంటి? ద్వికర్మక క్రియ. చంపాడు, నవ్వాడు, ఇచ్చాడు. చంపాడు అన్నప్పుడు ఎవరో ఒకరు చంపుతారు, వాడు కర్త అవుతాడు. ఎవరినో ఒకరిని చంపుతాడు, వాడు కర్మ అవుతాడు. ఈడ వాక్యంలో కనిపించినా కనిపించకపోయినా, అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కర్మను కోరే క్రియను సకర్మక క్రియ అని చెప్పేసి అంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ.